హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే సున్నుండలు అయితే చేసింది. అది సున్నుండలు చేయడం అంటే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. మనం పొట్టుతో ఉన్న మినపప్పులైనా తీసుకోవచ్చు, లేకుంటే మామూలుగా పొట్టు లేకుండా మనం రెగ్యులర్గా టిఫిన్కి యూస్ చేస్తాం కదా, ఆ పప్పు అయినా సరే యూస్ చేయొచ్చు అనమాట. మా అమ్మ అయితే మినపప్పులతో అయితే చేసింది, పొట్టున్న పప్పులతో అయితే చేసింది. ఫస్ట్ అయితే మనం దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే మాడకుండా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఫ్రై చేసుకొని మెత్తగా అయితే మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మినపప్పు అనుకోండి, హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లాన్ని మినపప్పునైతే చూసారా మిక్స్ చేసేసుకొని ఇట్లా రెండు ఏమీ లేకుండా ఉండేటట్లయితే రెండు బాగా మిక్స్ చేసేసుకొని ఇలా అయితే చూసుకోవాలి. తర్వాత మనం దానిలోకి కావాల్సినంత అయితే ఉండ వచ్చేంతవరకు అయితే నెయ్యి అయితే పోసేసి మనం అట్లా మిక్స్ చేసేసుకొని ఉండలు చుట్టేసుకుంటే అయిపోతుంది. సున్నుండలు రెడీ అయిపోయింది. ఇట్లే చూసారా ఎంత ఈజీ ప్రాసెస్, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు అనమాట. చూస్తే మళ్ళీ ఇవి హెల్తీగా ఉండడానికి చాలా అయితే ఉపయోగపడతాయి. ఈ కాలంలో ఏంటంటే పిజ్జాలు బర్గర్లు ఇవి తింటున్నారు. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా హెల్తీగా ఉండే ఐటమ్స్ని కూడా తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిలో బెల్లం యూస్ చేస్తాం కాబట్టి బెల్లం కూడా హెల్త్కి మంచిది కాబట్టి మినప్పప్పు ఇంకా బెల్లం నెయ్యి అంటే పర్వాలేదు, కొంచెం నెయ్యి లేకపోతే మళ్ళీ ఇవి బాగోదు కాబట్టి ఇంకా మూడు మిక్స్ చేస్తే ఉండలు చూసారా అసలు నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.